శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. నందమూరు శ్రీ సీతారామాశ్రమ ప్రస్థాన కార్యక్రమంలో ఆత్మవిద్యా కేంద్రముగా రూపొందిన శ్రీ సీతారామాశ్రమము అనే అంకాన్ని ప్రారంభిస్తున్నాను. సీతారామయ్య గారు తాను గురువుల వలనను ఇతర మహనీయుల వలనను పొందిన తత్వరహస్యములను బాగుగా శ్రవణ మననములు కావించి దృఢమైన నిరంతర అభ్యాసముతో పొందిన అనుభవసారమును జనసామాన్యముతోనూ జిజ్ఞాసులతోనూ పంచుకొనుటకు ఈ ఆశ్రమము కేంద్రంగా మారినది. వారి గురువుల ఆశయమైన జ్ఞాన ప్రచార ప్రసారములకు చక్కని వేదికగా దీనిని తీర్చిదిద్దారు. విద్యా గంధము విద్యాగంధము లేని గ్రామీణ జనులకు లింగ వర్ణ వర్గ వివక్ష లేకుండా అందరూ మహోన్నతమైన ఆధ్యాత్మిక భావనలను నిత్యానుభవంలోనికి తెచ్చుకొనగలుగునట్లు వారు కృషి చేశారు. వారు చక్కని ప్రణాళికతో క్రమ పద్ధతిలో బ్రహ్మతత్వమును మాతృభాషలో ఆప్తవాక్యంగా జనులకు బోధించారు. అపౌరుషమైన వేదాలను ఒక మహాశాస్త్రముగా, ఆధునిక విజ్ఞాన శాస్త్రము వంటిది అని చెప్పి దానిని భగవంతుడు ప్రపంచ నిర్వహణ కోసము అందించిన రాజ్యాంగ చట్టము వంటిదని పోల్చి చెప్పేవారు. వేదములలో సూచింపబడిన ప్రవృత్తి నివృత్తి శాస్త్రాలను రెండు మార్గాలుగా ఇలా వివరించారు. ప్రవృత్తి శాస్త్రము ఇహపర సౌఖ్యాలు సంపాదించు మార్గములను చూపును. మరీచాది ఋషులు ద్వారా ఈ మార్గం ప్రసిద్ధి చెందినది. ఈ మార్గములో పొందదగిన ఇహపర సుఖములన్నీ పైకి సుఖము వలె కనిపించునే గాని నిజమగు సుఖమును ఇచ్చున్నది కావని గుర్తించి ఆ సుఖములందు పూర్తిగా విరక్తి కలిగి శాశ్వత సుఖము మాత్రమే కోరు ముముక్షువుల కొరకు నివృత్తి మార్గము బోధింపబడినది. సనకసనందనాదుల ద్వారా నివృత్తి మార్గము లోకములో ప్రసిద్ధి పొందినది. ఈ రెండు మార్గములు సక్రమముగా అంటే బ్యాలెన్స్డ్గా అనుష్ఠింపబడినప్పుడే సమాజం ప్రశాంతంగా ఉంటుంది. ఇందేది లోపించినా ప్రశాంతత లోపిస్తుంది. ఈ విషయాన్ని విద్యుత్తు ప్రసరణలో ధన రుణ ధృవాలతో పోల్చి చెప్పారు.
మహాభారతంలో ప్రవృత్తి మార్గ అనువర్తకులు అధికమై నివృత్తి మార్గ అనుయాయులు బాగా తగ్గుటచే ప్రశాంతత లోపించినది. నివృత్తి మార్గమునకు ఊతమిచ్చుటకు గాను భగవంతుడు శ్రీకృష్ణుని రూపంలో భగవద్గీతను ఉపదేశించినట్టు చెప్పేవారు. ఈ నివృత్తి శాస్త్రమునకు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత అనే మూడు గ్రంథాలు ఉన్నాయి. ఈ మూడును కలిసి ప్రస్థానత్రయమును పేరుతో వ్యవహరింపబడుతున్నాయి. పదహారు వందల అరవై ఏడవ సంవత్సరంలో డాక్టర్ సీతారామయ్య గారు తమ ఆశ్రమములో ప్రస్థానత్రయ ప్రవచనమును పద్దెనిమిది రోజులు ప్రఖ్యాత పండితోత్తములచే చేయించినారు. సారీ, ఇది పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో అనుకుంటా. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో సీతారామయ్య గారు తమ ఆశ్రమములో ప్రస్థానత్రయ ప్రవచనమును పద్దెనిమిది రోజులు ప్రఖ్యాత పండితోత్తములచే చేయించినారు. కొన్ని వేల మందికి అన్నదానము చేసి జరిగినది. అట్లే శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకము, శ్రీమద్ భగవద్గీతా యజ్ఞము మొదలగునవి జరిగినవి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సంవత్సర సంవత్సరం నుండి చైత్రమాసములో శ్రీరామ ఉత్సవములను, కార్తీక మాసములో అభిషేకములను, ఇతర పండగ దినములలో ఆయా ఉత్సవములను తమ ఆశ్రమములో నిర్వహించుచు ఆ పరిసర గ్రామాల ప్రజలలో చక్కని దైవభక్తిని, ఆధ్యాత్మిక చింతనను కలుగజేసి ఉన్నారు డాక్టర్ సీతారామయ్య గారు. డాక్టర్ సీతారామయ్య గారు చక్కని బోధనాశక్తి, ప్రవచన సా ప్రవచన సామర్థ్యము కలిగి ఉండేవారు. వారి రచనా ప్రావీణ్యము కొనియాడదగినవి. అంతేకాక చిరకాలం వైద్యునిగా గ్రామీణ ప్రజలకు వారి మధ్యనే ఉండి వైద్య సేవలు అందించటం వలన వారి జీవన సమస్యలు, జీవిత విధానాలు, వారి దీక్ష పట్టుదలలు వంటి గుణాలు, ఆలోచన ధోరణులు పూర్తిగా అర్థం చేసుకున్నారు. అందువలన వారు చక్కటి ప్రణాళికతో ఆధ్యాత్మిక మార్గంలో వారి ముందుకు తీసుకెళ్ళగలిగారు. ప్రణాళికా క్రమము ఈ విధంగా ఉంది. మొదటిది దీక్షాపత్రము. తనను ఆశ్రయించే భక్తుల అవగాహన సామర్థ్యాన్ని దృష్టియందు ఉంచుకొని ఈ దీక్షాపత్రాన్ని రూపొందించారు. ఇది ఈ గ్రంథంలో పేజీ నెంబరు ఐదు వందల యాభై ఆరులో ఉంటుంది, చూడవచ్చు. ఐచ్ఛికంగా ఉన్నత ఆధ్యాత్మిక విలువలను తమ నిత్య జీవితంలో అలవరుచుకున్నటకు ఈ దీక్షాపత్రము ఉపకరిస్తుంది. దీనివలన చిత్తస్థైర్యం పెరుగుతుంది. క్రమముగా ఆత్మవిద్యాభ్యాసకులుగా పరివర్తన చెందుతారు. ఇంకా రెండవది అనుభవ వేదాంత సూక్తులు.
డాక్టర్ సీతారామయ్య గారు ఎందరో మహనీయులు లోక కళ్యాణార్థం పలికిన అనుగ్రహ వాక్కులను గ్రహించి నూట ఎనిమిది వేదాంత సూక్తులుగా రచించి అనుభవ వేదాంత సూక్తులు అను గ్రంథముగా ప్రచురించారు. ఆ సూక్తులను ఆశ్రమ భక్తులకు వివరించేవారు. భక్తులు కూడా తమ జీవితానుభవాల దృష్ట్యా సూక్తులలోని విషయాన్ని చర్చించుకునేవారు. ఈ సూక్తులలో పరిణితి చెందిన ఆత్మవిద్యావేత్తలు ప్రపంచాన్ని, విషయాలను చూసే దృక్పథం బోధపడుతుంది. పరిణితి చెందిన ఆత్మవిద్యావేత్తలు ప్రపంచాన్ని, విషయాలను చూసే దృక్పథం బోధపడుతుంది. ఆ దృక్పథాన్ని అర్థం చేసుకోగలిగితే జీవనయానంలోని సామాన్య ప్రయాణికుడు, అనగా రెగ్యులర్ మామూలు ట్రావెలర్, పవిత్ర ఆశ్రయంతో గమ్యాన్ని చేరగోరే తీర్థయాత్రికునిగా పరివర్తన చెందుతాడు. ఒక ట్రావెలర్ ఒక పిలిగ్రైన్ అవుతాడనమాట. మూడవది పంచతత్వ వివేకము. పైన ఉదహరించిన రెండు ప్రాథమిక వేదాంత సోపానాలు అధిగమించిన భక్తులకు డాక్టర్ సీతారామయ్య గారు శంకరాద్వైతములోని ముఖ్య అంశాలను పరిచయం చేయుటకు పంచతత్వ వివేకము అను గ్రంథాన్ని సిద్ధపరిచారు. శాశ్వత సుఖము ధర్మార్థకామముల వలన రాదని దృఢముగా తెలిసి వానియందు విరాగము కలవాడు సాధించతగినది మోక్షము. శాశ్వత సుఖము ధర్మార్థకామముల వలన రాదని దృఢముగా తెలిసి వానియందు విరాగము కలవాడు సాధించదగినది మోక్షము. తన స్వరూపము తనకి తెలియని అజ్ఞానము వలన బంధము వచ్చినది. అజ్ఞానము చే కలిగిన బంధము జ్ఞానము చేతనే పోవలెను. తన యథార్థ స్వరూప విచారణ వలననే జ్ఞానము కలుగును. ఈ విచారణకు ఉపనిషత్తులే ప్రమాణము. ఉపనిషత్తులన్నీ బ్రహ్మేతరము లేదని ఘోషించుచున్నవి. బ్రహ్మము యందు అవిభాగముగానున్న శక్తియగు మూల ప్రకృతి ఉన్న బ్రహ్మమునే ఈశ్వరుడు, జీవుడు, జగత్తుగా కల్పించి చూపెను. ఒక్కడగు బ్రహ్మమే ఇట్లు నానాతత్వ నానాత్వతముగా జీవునికి తోచుటకు కారణము అవిచారణచే కలిగిన భ్రాంతియే. ఇట్లు భ్రాంతికి లోబడిన జీవుడు రాగద్వేషాదులు వహించి కర్మలాచరించుచు జన్మ పరంపరలందు జన్మ పరంపరను అందుచు దుఃఖ పరంపరలో మునుగుచున్నాడు. కావున ఈశ్వరుడు, జీవుడు, జగత్తు మూడింటి యథార్థతత్వమును విచారించవలెను.
ఉపనిషత్ మార్గంలో విచారించినచో భోగ్యముగా తోచిన జగత్తు వస్తువే కాక మిథ్య కాగా జీవేశ్వరుడు ఒక్కడగు బ్రహ్మమే అగును. ఇట్లు తెలియుటయే ఐక్యతత్వము. ఇట్లు అద్వితీయమగు ఆత్మానుభవము కలవాడు తనను నిరతిశయ ఆనంద స్వరూపునిగా గుర్తించును. ఆనందము బయట నుండి నూతనముగా వచ్చునది కాదని, తన స్వరూపమేనని, తన ఎందెన్నడూ దుఃఖము రాలేదని తెలియుటే ఆనందతత్వము. ఐదింటి యథార్థతత్వమును విమర్శించుటచే ఈ గ్రంథమునకు పంచతత్వ వివేకము అని పేరు పెట్టారు. ఈ గ్రంథములో ఉపయోగించిన పారిభాషిక పదాల భావాన్ని సవ్యంగా అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు వివేకము, వైరాగ్యము, ముముక్షత్వం వంటి పదాలు. మిగిలినది తర్వాతి అంశంలో పఠిద్దాం. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.